అరికడదాం, భవిష్యత్తు తరాలను కాపాడుదాం.
బాల్య వివాహాలను నిర్మూలిద్దాం.
బాల్య వివాహాలను నిర్మూలిద్దాం.
బాల్య వివాహాలు చట్టరీత్యా
బచావో, బేటీ పడావో.
ఆడబిడ్డను రక్షిద్దాం, ఆడబిడ్డను చదివిద్దాం.
ఆడబిడ్డను రక్షిద్దాం, ఆడబిడ్డను చదివిద్దాం.
బాల్య వివాహాలను అరికడదాం, భవిష్యత్తు తరాలను కాపాడుదాం.
బాల్య వివాహాలను అరికడదాం.
మేలుకో, భవిష్యత్తును మార్చుకో.
ఓ మహిళా మేలుకో, భవిష్యత్తును మార్చుకో.
గర్భస్థ శిశు నిర్ధారణ చట్టరీత్యా నేరం. మహిళా సంఘాల మహిళలు కాబోయే ఆర్థిక యజమానులు.
సో ఇంతకు ముందు అందరూ కూడా చెప్పినారు. సో నా యొక్క విన్నపం ఏమంటే, మహిళలు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆడ మగ అనే తేడా లేకుండా, లింగ వివక్షత లేకుండా ఇప్పుడు ఉండేటువంటి చట్టాల పట్ల అందరూ అవగాహన చేసుకొని వాళ్ళకు వాళ్ళు తెలుసుకుంటూ వాళ్ళని సంరక్షించుకుంటూ వాళ్ళ జీవితంలో ఇంకా మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ thank you one and all.